మరో దశాబ్ద కాలంలో తెలంగాణ క్రీడల్లో ప్రపంచ స్థాయికి ఎదుగుతుందని మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. అందుకోసం ప్రభుత్వం నిరంతరంగా కృషి చేస్తుందని తెలిపారు. అందులో భాగంగానే హెచ్ఐసీసీ వేదికగా తెలంగాణ స్పోర్ట్స్ కాంక్లేవ్ మొదటి ఎడిషన్ను ప్రారంభించారు. గ్రామీణ యువత సైతం ప్రపంచ స్థాయికి ఎదగడమే తమ ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. అందుకు తగ్గట్టు అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేస్తామంటున్న మంత్రి వాకిటి శ్రీహరితో మా ప్రతినిధి శివరామకృష్ణ ముఖాముఖి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ రెండు సంయుక్తంగా ఈరోజు స్పోర్ట్స్ కాన్క్లేవ్ని ప్రారంభించాయి. సో దానికి సంబంధించి మనతో పాటు మనతో మాట్లాడేందుకు యువజన క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి శ్రీహరి గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్, ఈ స్పోర్ట్స్ పాలసీ ఏ విధంగా ఉండబోతుంది సార్?
ఇది స్పోర్ట్స్ పాలసీ కంటే అనే మాట కంటే ఇంకా మంచి మాట ఏంటంటే ఒక లైన్, ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయబోతా ఉన్నాం. మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు క్రీడల పట్ల ఉన్నటువంటి ఒక మంచి ఆలోచన విధానం, దూర చూపుతో ఒక పాలసీ తీసుకొచ్చి ఆ పాలసీ ద్వారా గ్రామీణ స్థాయిలోకించి ఉన్నటువంటి క్రీడాకారులందరినీ కూడా వెతికి తీసి మండలానికి, మండలంకించి జిల్లాకు, జిల్లాకించి రాష్ట్ర స్థాయికి, దేశ స్థాయికి, ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక మంచి పర్ఫార్మెన్స్ కనిపించే క్రీడాకారులను వెతికి తీసి తెలంగాణ కూడా క్రీడల్లో కూడా రాణించగలదు, మా తన పొటెన్షియాలిటీ ఉంది, మా దగ్గర ప్లేయర్స్ ఉన్నారు. గతంలో మాదిరిగా కాకుండా, ఫార్మాలిటీగా కాకుండా, ఫోటో సెషన్ కాకుండా ప్రాక్టికల్గా ప్లేయర్స్ని బయటికి తీసి ఈ దేశానికి అందిద్దాం, ఇంటర్నేషనల్లో దేశానికి రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా క్రీడా నైపుణ్యం కలిగినటువంటి ప్రతి ప్లేయర్ని కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ ఇద్దామనే ఆలోచన విధానానికి రూపకల్పనే ఈ క్రీడా పాలసీ. Thank you.
సరే, అయితే సీఎం గారు ప్రతిసారి చెప్తుంటారు కోటి జనాభా లేని నగరంలో కూడా ఎన్ని పథకాలు వస్తున్నాయి, వందల కోట్ల జనాభా ఉన్న మన దేశంలో ఎన్ని పథకాలు రావాలని చెప్పి చాలాసార్లు చెప్తుంటారు. సో అందుకు మనం ఎటువంటి ఈ పాలసీలో ఎటువంటి కార్యక్రమాలు తీసుకున్నారు సార్?
చెప్తాను నేను కూడా ఇప్పుడు స్టేజ్ మీద చెప్పానుగా, తెలంగాణ రాష్ట్రం అంతా లేని దేశాలు కూడా పదుల సంఖ్యలో, ఇరవైల సంఖ్యలో పథకాలు తీసుకుపోతున్నారు. నూట నలభై కోట్ల జనాభా కలిగిన భారత సువిశాల భారతదేశం, నాలుగు కోట్ల జనాభా కలిగిన తెలంగాణ రాష్ట్రం కూడా రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రెండు వేల ముప్పై ఆరులో జరిగేటువంటి ఒలింపిక్స్కి ఇప్పటికించే పన్నెండు, పదమూడు, పద్నాలుగు సంవత్సరాలు ఉన్న యువతి యువకుల్ని, క్రీడా ప్రేమికుల్ని, క్రీడాకారుల్ని వెతికి తీసి కోచ్లకు కూడా కోచింగ్ ఇచ్చే ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా ఒలింపిక్స్లో మెడల్స్ గెలిగేస్తే స్థాయిలో క్రీడాకారులు అని చెప్పి రుజువు చేయబోతా ఉన్నాం.
ఇంక ఇంకొక విషయం సార్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అట్లాగే బడ్జెట్ అనేది చాలా కీలకమైన విషయాలు.
ఎస్ ఎస్
సో వాటి గురించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాట్కి కానీ లేదంటే మిగతా వాళ్ళకి కానీ ఎట్లా ఏ విధంగా అండగా నిలుస్తుంది?
నిలబడబోతా ఉంది. మీరు ఒకసారి తీసి చూడండి, గతంలో స్పోర్ట్స్ పెట్టిందంతా, ఇప్పుడు మేము పోయినసారి ఈసారి కలిపి మేము పెట్టిందంతా దాదాపు మూడు వందల, ఇప్పుడు ఎనిమిది వందల కోట్లు అనుకుంటాం, ఎనిమిది వందల యాభై కోట్లు పెట్టాం. ఇది కదా ఇండికేషన్ కాదా ఇది? అట్ సేమ్ టైం అన్ని గ్రౌండ్స్ ఎన్నో మా దగ్గర లిస్ట్ ఉంది, క్రీడాకారులు ఎవరెవరినో లిస్ట్ ఉంది. ఆ ఇప్పుడే క్రీడాకారులకు లిస్టు ఇవన్నీతో ఒక దిక్కు అయితే ఇంకో దిక్కు కూడా ఈ స్పోర్ట్స్ పాలసీలో ఉదయమే మేము అనిల్ కుంబ్లే గారితో ఎంఈఓ చేసుకున్నాం. వాళ్ళ కూడా వాళ్ళ టెన్ స్పోర్ట్స్ వాళ్ళ దగ్గర కూడా ఎంఓ చేసుకొని అవి కూడా స్కూల్స్లలో ఏర్పాటు చేసి మేము ఒక పెద్ద ప్లాన్లో ఆ సంబంధించినటువంటి ప్లేయర్స్ ఎవరైతే ఆడుతున్నారో వాళ్ళందరినీ మళ్ళీ ఒక క్లబ్ చేసి వాళ్ళకు ఒక స్కూల్ని తీసుకొచ్చి స్పోర్ట్స్ స్కూల్స్ హకీంపేట కానివ్వండి, కరీంనగర్ కానీ, ఆదిలాబాద్ కానివ్వండి, ఒక ఒక యంత్ర అదేమంటారు అది కర్మాగారాన్ని, స్పోర్ట్స్ విద్యార్థుల్ని తయారు చేసే ఒక కర్మాగారాలు ఏ విధంగా అయితే ఉంటాయో ఆ కర్మాగారాలని బలోపేతం చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి అన్ని రకాలుగా వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చి తీసుకుపోయే ప్రక్రియనే ఈ స్పోర్ట్స్ పాలసీ చేస్తాం. చెప్పేదొద్దు, చేసి చూపిద్దాం. Thank you.